సరే నాన్న, పులుచో. గుర్రమా? గుర్రం చొక్కా కావాలా? గుర్రం చొక్కాలు బుక్ చేసి ఉన్నాడు నాన్న చిన్న, రా రాలే ఇంకా. సరే, నేను పోయేసి అన్నీ రెడీగా పెట్టేసి వస్తా స్నానానికి. పోదాం, స్నానం చేసుకుందాం. ఓకే, అందరికి బాయ్ చెప్పు.
ఆవు
Bye, good morning.
ఆవు ఆవు
Good morning చెప్పు. ఆవును పట్టుకొచ్చుకుందాంలే మనం. గుర్రమా ఆవా? సరే, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. Good morning. నాకు స్నానం అంట చేసుకోపో, తెల్లారింది.
బాగోబో
చేసుకోపో స్నానం.
బాగోబో.
<laughs>